గైస్, మీరు ఎప్పుడైనా చనిపోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి లేవడం చూసారా? ఈ వీడియోలో అలా చనిపోయి తిరిగి లేచిన ఒక వ్యక్తి గురించి నేను చెప్పబోతున్నా. వీడియోని ఆఖరి వరకు చూడండి, లాస్ట్లో ఒక ఇంట్రెస్టింగ్ విషయం నేను చెప్తా. లండన్లో జరిగిన ఈ సంఘటన ప్రపంచాన్ని షాక్కి గురిచేసింది. జేమ్స్ స్కాట్ అనే వ్యక్తికి మధ్యాహ్నం రెండున్నర ఆ సమయంలో గుండెపోటు వచ్చింది. డాక్టర్లు నలభై ఐదు నిమిషాల పాటు సిపిఆర్, షాక్ ట్రీట్మెంట్ లాంటివి ఎన్నో ట్రై చేసినా ఏది కూడా వర్కౌట్ అవ్వలేదు. కరెక్ట్గా మధ్యాహ్నం మూడున్నర ఆ సమయంలో డాక్టర్లు ఆయన్ని చనిపోయారని ప్రకటించారు. అయితే అతని శరీరాన్ని మార్చురీకి తరలించడానికి సిద్ధం చేస్తున్నప్పుడు ఒక నర్స్ ఓ చిన్న విషయం గమనించింది. అతని వేలు కదులుతుంది. మొదట ఆమె నమ్మలేదు. కానీ అప్పుడే అతనికి పెట్టిన ఈసీజీ మిషన్ యాక్టివేట్ అయ్యింది. హఠాత్తుగా రక్తం తిరిగి ప్రవహించడం ప్రారంభమైంది. జేమ్స్ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆశ్చర్యంగా అతను బ్రతికి ఉన్నాడు. ఈ మిస్టరీకి డాక్టర్స్ Lazarus Syndrome అని ఒక సైంటిఫిక్ నేమ్ పెట్టారు. అంటే మరణాంతర పునర్జీవం. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు ఇలాంటి కేసులు నలభై పైగా మాత్రమే రికార్డ్ అయ్యాయి. కొంతమంది వైద్యులు దీనిని the late reaction of C P R అని అంటున్నారు. మరి కొంతమంది ఏమో దీని వెనక ఏదో దైవశక్తి ఉందని కూడా చెప్తున్నారు. తిరిగి లేచిన జేమ్స్ తర్వాత మీడియాతో ఇలా అన్నాడు, నాకు స్వర్గం కానీ నరకం కానీ ఏమీ చూసినట్టు గుర్తులేదు, కాకపోతే నా జీవితం ఇప్పుడు మారిపోయింది అని అన్నాడు. ఇప్పుడు ఒక రచయిత, మానవ జీవితంలో విలువల గురించి సందేశాలు అందించే ఒక గొప్ప స్పీకర్గా ఆయన ఇప్పుడు ఉన్నాడు. అతని ఆరోగ్యం ఇప్పుడు సంపూర్ణంగా మెరుగుపడింది. కానీ ఆ యాభై నిమిషాలు మాత్రం ఆయన జీవితాన్ని చాలా మార్చివేశాయి. ఇది సైన్సా లేదా భగవంతుడి ప్లానా? మీ ఒపీనియన్ ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. గైస్, ఈ వీడియోస్ చేయడానికి అయితే నేను చాలా ఎఫర్ట్స్ పెట్టా. దయచేసి నా ఎఫర్ట్స్ కనుక మీకు నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. Thank you so much.